డీ ఫ్రిడ్జ్లో స్టిక్కర్స్ పెట్టండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఈ అద్భుతమైన టిప్ని మిస్ కాకుండా ఉంటారు. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇల్లు ఊడ్చుకునేటప్పుడు డస్ట్ అయితే వస్తూ ఉంటుంది కదండి. కిచెన్లో కొంత ఇలా వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు కూడా ఇలా తొక్కలు అవి ఉంటూ ఉంటాయి కదండి. ఇలా మనం ఇల్లు ఊడ్చేటప్పుడు డస్ట్ ఈజీగా ఎలా అయితే ఎత్తుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా డస్ట్ అంతా ఎత్తుకోవచ్చు. ఈ విధంగా కవర్ వేసేసి ఇలా డస్ట్కి ఎత్తుకునే చాట్ ఉంటుంది కదండి, ఆ చాటకి ఇలా కవర్ వేసేసి రివర్స్లో ఈ కవర్ని ఈ విధంగా తీసేసామనుకోండి, ఆ డస్ట్ అంతా లోపలికి ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ రివర్స్లో మనం కవర్ని తీసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా డస్ట్ అనేది వచ్చేస్తుంది. ఆ చిన్న వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా పసుపు మనం డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది. అలా పురుగు రాకుండా పాడైపోకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మిరియాలు ఒక 3 కానీ 4 కానీ తీసుకొని ఇలా పసుపులో వేసేసుకొని మూత పెట్టుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు వలవాలంటే ఇలా నెయిల్స్ అయితే బాగా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి కదండి, చాలా ఇబ్బంది పడిపోతూ కష్టపడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనం ఎల్లుల్లిపాయలు ఒలుచుకునే ముందు ఒక 10 మినిట్స్ ముందు ఈ విధంగా ఏదైనా ఒక బౌల్లో వాటర్ పోసేసుకుని ఎల్లుల్లిపాయలన్నీ కూడా అందులో వేసుకొని ఇలాగ ఒక 10 మినిట్స్ ఇలా వాటర్లో నాననిచ్చిన తర్వాత ఎల్లుల్లిపాయలు ఒలుచుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తాయండి. ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని ఎల్లుల్లిపాయలనైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఎల్లుల్లిపాయలు ఒలవాలంటే మనం ఒకరి హెల్ప్ తీసుకుని ఒలుస్తూ ఉంటాం, కానీ ఇలా మనం చక్కగా ఒకరి హెల్ప్ లేకపోయినా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలుచుకోవచ్చండి. సో ఇలా ఒక గిన్నెలో వాటర్ పోసేసుకొని ఆ వాటర్లో ఎల్లుల్లిపాయలని ఒక 10 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత ఇలా ఒలుచుకుంటే చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తాయండి. ఇలా ఎన్ని కేజీలు ఎల్లుల్లిపాయలనైనా ఒకరి హెల్ప్ లేకుండా ఒలిచేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీరు ఎల్లుల్లిపాయలను ఎలా ఒలుచుకుంటారనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా గోధుమ పిండిలో పెరుగు వేసి చూడండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా గోధుమ పిండి కలిపేటప్పుడు మనం ఈ విధంగా కలుపుకున్నామనుకోండి, చపాతీ పిండి ఇలా గోధుమ పిండి పూరీలు కానీ చపాతీలు కానీ చక్కగా వస్తాయండి. చక్కగా మనకి పొంగుతూ వస్తాయి. ఈ విధంగా గోధుమ పిండి కలిపేటప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకొని ఇలాగా ఒక స్పూన్ పెరుగు వేసేసి కలుపుకున్నామనుకోండి, చపాతీలైనా పూరీలైనా చక్కగా పొంగుతూ వస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా చట్నీ చేసేటప్పుడు ఇలా ఈ టిప్స్ ఫాలో అయిపోయారంటే చక్కగా ఉంటుందండి చట్నీ కూడా. ఇలా మనం చట్నీ చేసుకునేటప్పుడు శనగ్గింజలు ఉంటాయి కదండి, శనగ్గింజల్ని ముందుగా వేయించేసుకుని పక్కన పెట్టుకుని మనం ఒక్కొక్కసారి కూరగాయలు ఏమి వండుకోను అంటే తెచ్చుకున్నప్పుడు కొన్ని కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. 2 దొండకాయలు లేదంటే ఒక టమాటో ఇలా ఉండిపోతూ ఉంటాయి. అన్నీ కలిపేసి ఈ విధంగా మనం చక్కగా చట్నీ చేసుకున్నాం అనుకోండి, టేస్టీగా ఉంటుంది. కర్రీ అయితే మనకి అటు ఇటు కాకుండా ఆ కూరగాయలు ఉన్నప్పుడు ఈ విధంగా చట్నీ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి చట్నీ కూడా ఇలాగ నోటికి రుచిగా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లో నేను కర్రీ చేసిన తర్వాత దొండకాయలు టమాటాలు అలా ఉండిపోయాయండి. ఇలా మొత్తం కలిపేసి శనగ్గింజలు వేసేసి ఈ విధంగా నేను వేయించేసుకొని చట్నీ చేసుకున్నానండి. చట్నీ చక్కగా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ చట్నీ వేసుకుని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ట్రై చేయండి. ఇలా మనకి తక్కువ కూరగాయలు ఉన్నప్పుడు ఇలా చట్నీ చేసుకున్నామనుకోండి, రుచికి చక్కగా నోటికి టేస్టీగా ఉంటుంది. చక్కగా మనకి చట్నీ చేసుకున్న తినొచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. డీ ఫ్రిడ్జ్లో ఇలాగా స్టిక్కర్స్ పెట్టి చూడండి,
చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇలా డీ ఫ్రిడ్జ్లో స్టిక్కర్స్ పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే, మనం ఎక్కువగా ఫేస్కి స్టిక్కర్స్ పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి జిగురు లేకుండా ఇలా ఊడిపోతూ ఉంటాయి కదా, అలా లేకుండా ఉండాలి అంటే ఒక 10 మినిట్స్ వరకు ఇలా స్టిక్కర్స్ ప్యాకెట్స్ని ఇలా మనం పెట్టుకునే ముందు డీ ఫ్రిడ్జ్లో ఉంచేసి తర్వాత మనం ఫేస్కి స్టిక్కర్ పెట్టుకున్నాం అనుకోండి, స్టిక్కర్స్ ఊడిపోకుండా ఉంటాయి. ఎక్కువసేపు చెమటలు పట్టినా కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి.
I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.